విజన్ పోలవర ప్రదాత అమరావతి నిర్మాత నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు బడుగుల లీడర్ బలహీనల ఫీడర్ తాడితుల ఫాదర్ పీడితుల వెల్విషర్ వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కేడర్ లీడర్ బడుగుల ఫీడర్ బలహీన గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు వారి కర్తృత్వం మిత్రత్వం నేతృత్వం దాతృత్వం భాతృత్వం సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ ఆకాంక్ష ఆశయం ఆదర్శం అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక టీచరా లేకపోతే ఏంటి మీరు టీచరా ఏది తెలుగు తెలుగు టీచర్ వే ఓకే మా ఓకే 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 నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా విజన్ పోలవర ప్రదాత అమరావతి నిర్మాత నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు బడుగుల లీడర్ బలహీనల పీడర్ తాడితుల ఫాదర్ పీడితుల వెల్విషర్ వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కేడర్ లీడర్ బడుగుల ఫీడర్ బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు వారి కర్తృత్వం మిత్రత్వం నేతృత్వం ధాతృత్వం భాతృత్వం సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ ఆకాంక్ష ఆశయం ఆదర్శం అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేది మా కోరిక లెక్చర లేకపోతే మీరు టీచరా తెలుగు తెలుగు పోలవర ప్రదాత అమరావతి నిర్మాత నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు బడుగుల లీడర్ బలహీనల ఫీడర్ తాడితుల ఫాదర్ పీడితుల వెల్ విషర్ వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కేడర్ లీడర్ బడుగుల ఫీడర్ బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు వారి కర్తృత్వం మిత్రుత్వం నేతృత్వం ధాతృత్వం భాతృత్వం సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ ఆకాంక్ష ఆశయం ఆదర్శం అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక టీచరా లేకపోతే మీరు టీచరా తెలుగు తెలుగు ఓకే సబ్జెక్ట్ నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నావు